నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కట్టలు తెంచుకునే ఆవేశంతో రగులుతున్న ఉప్పాడ పవన్ కళ్యాణ్ రావాలంటూ డిమాండ్ చేస్తున్న మత్స్యకారులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉప్పాడ నిరసనకారుల సభ స్థలానికి వచ్చిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా పవన్ కళ్యాణ్ రాలేకపోతున్నారు. దీనికి తోడుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి అనారోగ్యంతో ఉన్నందున త్వరలో మిమ్మల్ని సంప్రదిస్తారని తెలియజేసిన కలెక్టర్ షాన్ మోహన్ ఎట్టి పరిస్థితుల్లో నిరసన సెగ ఆపేది లేదంటూ భీష్మించి కూర్చున్న మత్స్యకారులు. మా బాధలు మీకు తెలియట్లేదా, ఇంకెందుకు మిమ్మల్ని గెలిపించుకున్నది అంటూ పవన్ కళ్యాణ్ ని ప్రశ్నించిన మత్స్యకారులు.
ఉప్పాడకు సంబంధించి మీకు గుర్తే ఉంటుంది, ఉప్పాడ గ్రామంలో మా ఒక గ్రామానికి వచ్చి ఆ కోత ఎలా ఉంటుందో చూసి చెన్నై నుంచి ఒక టీంని తీసుకొచ్చి ఫస్ట్ అంటే ఫిషర్ అంటే ఈ ఈ పొల్యూషన్ తర్వాత ఫార్మసిటికల్ మన కెమికల్ ఫ్యాక్టరీల వల్ల వచ్చేదానితో పాటు మొట్టమొదటి వచ్చిన ఇష్యూ ఇది. ఈ కోత.
ఆగండి, ఆగండి. ఇప్పుడే కలెక్టర్ గారు కాంగ్రెస్ హామీ ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఏం కాలేదు. ఏం జరిగిందండి? దశ పంపు సార్. ఏమండి, ఆగండి, ఆగండి, మీరు పెద్దవాళ్ళు, ఆగండి. అర్థం కాదండి, అలా ఓడిపోతారండి. ఏంటండి, కాంగ్రెస్ హామీ ఇవ్వలేదా? ఈ కలెక్టర్ గారు ఇవ్వలేదా? రావాలి కదా. ఇప్పుడు కూడా అదే అదే దారిలో వెళ్తున్నారు. బాబా దయచేసి కూర్చోండి. బాబా మీటింగ్ అయిపోలేదు, కూర్చోండి, కూర్చోవాలండి. బాబా దయచేసి నేను
మత్స్యకారులకు సంబంధించిన కష్టాలు కానీ లేకపోతే మనకున్న ఇష్యూస్ని గవర్నమెంట్ దృష్టిలో పెడుతున్నారా లేదా ఆఫీసర్లు? పెట్టిన తర్వాత డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు దీని మీద ఎంతవరకు మనకి న్యాయం చేస్తున్న అపోహలు ఉన్నారు చాలా. నేను చూసాను, నిన్నటి నుంచి నేను గమనిస్తున్నాను, మాట్లాడుతున్నారు, నేను కొందరితో నేను పర్సనల్గా మాట్లాడాను. సో నాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి నా వైపు జిల్లా మేజిస్ట్రేట్గా నేను ఈ ఊరు వాడిని కాదు, నాకు నాకు ఇక్కడ బంధుత్వాలు అయినా నేను నేను మీలో ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి చాలామంది మేము రకరకాల సందర్భాల్లో కలిసి ఉంటాం. అందరి మాటగా నేను ఒకటి చెప్పగలను, ఆ ఇష్యూ చూసిన తర్వాత అంటే ఆ ఉప్పాడ తీర ప్రాంతం సంబంధించి చూసిన తర్వాత ఈసారి ఎట్టి పరిస్థితిలో దానికి పరిష్కారం జరుగుతుందని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. అది నేను మాటిస్తాను, అది ఎట్టి పరిస్థితిలో జరుగుతుంది. ఒక నిమిషం, ఒక నిమిషం. ఎందుకు జరుగుతుందంటే వాళ్ళిద్దరూ అంత శ్రద్ధ పెట్టి ఆ
కాదు బాబు, మీరు వినాలి. అంటే మూడు రోజులు బాబా, కూర్చోబెడితే మరి కూర్చోబెడితే ప్రజలకు మాట చెప్పి మళ్ళీ ఇస్తాం. మరి నువ్వు కూర్చోండి, ప్రజలు ఏటికి లేచిపోతేనే.
ముందు చెప్తున్నాను, ఇది ఫస్ట్ టైం ఒక ఇప్పుడు ఒక ఒక పని చేస్తే అక్కడ ఇంకొక యాభై ఏళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు ఈ గ్రామాలు అన్న ఉద్దేశంతో ఎక్కడ ఇంతవరకు ప్ర- దేశంలో ఎక్సెప్ట్ కేరళలో ఒక చోట చేశారు. ఆ తర్వాత ఎక్కడా చేయనంత పకడ్బందీగా ఒకటి ప్లాన్ చేసి ఇక ఈ ఈ సం- ఈ ఈ నెలలో ఎ- ఎట్లా అయినా సరే దాన్ని శాంక్షన్ తెచ్చుకోవడానికి ముఖ్యమంత్రి గారి వైపు నుంచి స్పెసిఫిక్గా ఒక లెటర్ రాసి ప్రధానమంత్రి గారికి, తర్వాత డిప్యూటీ సీఎం గారు ఒక ప్రతిసారి ఇలాగ ఇలాగ ప్రతిసారి ఆ ఉప్పాడ తీర ప్రాంతం కోత గురించి మాట్లాడుతూ దానికి సంబంధించిన ఈ ఇష్యూ అది కాదు కదా, ఇది ఎందుకు మాట్లాడుతున్నాను మీరు అనొచ్చు, నేను చెప్తాను ఒక రెండు నిమిషాలు ఓపికగా. నాకు తెలుసు ఆయన కష్టం అంటే ప్రతిసారి గవర్నమెంట్ కలెక్టరేట్కి వస్తే ఏ రోజైనా ఒంటి గంటకి నేను ఉంటాను, దయచేసి స్వేచ్ఛగా రావాలి, నన్ను అడగాలి. అండ్ నాకు ఇంకొకటి కూడా చెప్పారు, పో- ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ నుంచి కోనపాపంపేట వరకు ఈ పోర్ట్ వల్ల ఊర్లు ఇబ్బంది పడుతున్నాయి. సో అక్కడ కూడా ఒక రాళ్లతో ఒక స్టోన్ ఉంది, దానికి పదిహేడు కోట్లు ఖర్చు అవుతుంది. నేను ఎస్టిమేట్ కూడా వేసుకున్నాను, పదిహేడు కోట్లు ఖర్చు అవుతుంది. ఆ పదిహేడు కోట్లు ఏం చేయాలనే దాని మీద దృష్టి పెడితే నేను నెక్స్ట్ టైం కలిసినప్పుడు చెప్తాను, అది ఏం చేస్తాను కూడా నేను ప్లాన్ చేసి చెప్తాను. ఆ పని మీద ఉన్నాం మేము. సో దయచేసి మళ్ళీ నా వైపు నుంచి honourable deputy C M Pawan Kalyan గారి మాటగా, ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, నా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో చెప్పదలుచుకుంది, మీరు ఏవైతే పోరాడుతున్నారో సమస్యల గురించి, దానికి సమస్యలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఆయన నేతృత్వంలో, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారి నేతృత్వంలో, వారి నేతృత్వంలో దీనికి సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మాది. దయచేసి కొంత నమ్మకం ఉంచండి, కొంత సమయం ఇవ్వండి. నేను మీతో ఇదే మాట ఇదే విషయం గురించి నేను నేను నెక్స్ట్ మీరే చూస్తారు, ఒక నెక్స్ట్ పది పది రోజుల్లో మనం స్టార్ట్ చేస్తాం వర్క్ కూడా, ఈ అసెంబ్లీ అయిపోతున్నాయి, మీ దగ్గరికి వచ్చి పని మొదలు పెడతాం. ఇప్పుడు వచ్చింది దాంట్లో నా వైపు నుంచి మత్స్యకారులకి ఎంతవరకు మేలు జరుగుతుందో.